హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో ఈరోజు దినారేట్ ఎలా ఉందో తెలుసుకున్నాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినారేట్ అయితే తెలుసుకో ఈరోజు వచ్చిందను ఒక దినారికి రెండు వందల తొంభై ఒక్క దినారు డెబ్బై ఐదు పీల్స్ అయితే ఉంది అలాగే వెయ్యి రూపాయలు చూసుకుంటే కనుక మూడు దినాల్లో నాలుగు వందల ఇరవై ఏడు పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై నాలుగు దినాల రెండు వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక అరవై ఎనిమిది దినాల ఐదు వందల నలభై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట రెండు దినాల ఎనిమిది వందల పది పీల్స్ అయితే ఉంది ఇంకా నలభై వేలుకి చూసుకుంటే కనుక మూడు వందల ముప్పై ఏడు దినార్ల ఎనిమి ఎనభై పీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్భై ఒక్క దినారు మూడు వందల యాభై పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకి చూసుకుంటే కనుక మూడు వందల నలభై రెండు దినార్ల ఏడు వందల తొమ్మిది పీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దినార్ రేటు మన వీడియో స్థితిలో